హలో అండి అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. సో ఈరోజు కొంచెం తొందరగానే మేలుకొచ్చింది. బట్ రోజు ఫైవ్ ఓ క్లాక్కే లేవాలి అనుకుంటున్నాను, అస్సలు మేలుక రావట్లేదు. సో చాలా పని ఇంట్లో ఎక్కువైపోయి, ఒత్తిడి ఎక్కువైపోయి, అలసిపోయి, అంత అలసిపోయినా కూడా నైట్ నిద్ర పట్టట్లేదు, ఎర్లీ మార్నింగ్ లేవాలనిపించట్లేదు. ఎందుకంటే ఎప్పుడో నైట్గా నిద్ర పట్టట్లేదు. సో అందుకని ఎర్లీ మార్నింగ్ లేవాలనిపించట్లేదు. ప్రీవియస్లో అయితే సో మార్చ్, ఫిబ్రవరి, జనవరి ఆ టైంలో ఫైవ్ ఫైవ్ థర్టీ మధ్యలో లేచిపోయేదాన్ని, పనులన్నీ చేసుకునేదాన్ని. అస్సలు ఇప్పుడు అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదు. సో ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి అన్నమాట. సో ఈరోజు వ్లాగ్ అయితే నా వ్లాగ్లో ఒక రెసిపీ షేర్ చేస్తాను కదా, సింపుల్ ఆలు టమాటా వంకాయ ఎలా రెసిపీ చేయాలో షేర్ చేస్తాను. అఫ్కోర్స్ చాలామంది ఇంట్లో ఇది వారానికి ఒకసారి, నెలకు ఒక్కసారైనా ఈ రెసిపీ ఉంటూ ఉంటుంది. ఉంటుందా? కామెంట్ చేయండి. సో మా ఇంట్లో అయితే వారానికన్నా పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరీగా చేస్తాను. ఇంకా ఇందుకోసం అయితే ఇంకా వంకాయలు, ఆలుగడ్డ అన్నీ కూడా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో సోక్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే అవి తొందరగా కలర్ చేంజ్ అయిపోతే టేస్ట్ మారిపోతాయని. అలాగే హాఫ్ కేజీ దాకా టమాటా కూడా ముక్కలు కూడా కట్ చేసి పెట్టేశాను. నేను ఈ కర్రీని ప్రెషర్ కుక్కర్లోనే వేస్తానండి. గిన్నెలో వేసి కలుపుతూ కలుపుతూ అక్కడే కూర్చోవడం కంటే కుక్కర్లో పెట్టేసి విజిల్స్ పెట్టేస్తే తొందరగా అయిపోతుందని. సో మార్నింగ్ సెక్షన్లో అంతా బిజీ బిజీగా ఉంటుంది కదా, ఆ టైంలో కుక్కరే బెటర్ అనిపిస్తూ ఉంటుంది. సో ప్రెషర్ కుక్కర్లో కొద్దిగా ఆయిల్, అలాగే జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తరుగు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయ్యాయి, రంగు చేంజ్ అయ్యాయి అనుకున్న టైంలో తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో పెట్టుకొని ఉంచుకున్న వంకాయ ముక్కలు అలాగే ఆలు ముక్కల్ని వేసేసుకోవాలన్నమాట. సో వీటికి కలర్ చేంజ్ అయ్యే తత్వం ఉంటుంది కాబట్టి ఒకరోజు ముందే కట్ చేసి పెట్టాను, అప్పటికప్పుడు కట్ చేసి కర్రీ చేస్తాను. సో జనరల్గా వంకాయ అనగానే చాలామందికి ప్రాణం లేసొస్తూ ఉంటుంది. సో చాలామంది వంకాయ ఫ్రై కానీ, వంకాయ మసాలా కానీ, కర్రీ కానీ రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటారు. సో వంకాయ మసాలా కర్రీ ఎప్పుడన్నా దొడ్డు ఉంటాయి కదా, చిన్న చిన్న పూర్ణం వంకాయలు ఉంటాయి కదా, అవి ఉంటేనే చేస్తాను. ఇలా పొడుగు వంకాయలు, నార్మల్ చిన్న చిన్న వంకాయలు తీసుకొస్తే మట్టుకు ఖచ్చితంగా చిన్న వంకాయలు తీసుకొస్తే వంకాయ ఫ్రై, ఇలా మరీ పెద్ద సైజులో ఉంటే వంకాయ ఆలు టమాటా చేస్తాను. ఈ కర్రీ అన్నంలో కంటే కూడా చపాతీలో చాలా బాగుంటుంది. సో ఆలు వంకాయ ముక్కలు వేసేసుకొని మళ్ళీ కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే పసుపు, ఉప్పు వేసేసుకోవాలి. తర్వాత బాగా మిక్స్ చేసుకొని వంకాయ టమాటా ముక్కల్ని కొంచెం మగ్గనిచ్చుకోవాలి. కొంచెం వంకాయ ఆలు ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. సో ఈ ముక్కలు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఆలు, వంకాయ అలాగే టమాటా ముక్కలు మగ్గుతున్నాయి. ఈ లోపల నేను జీరా వాటర్ పెట్టుకున్నాను. గ్లాస్ వాటర్లో అయితే జీరా వేసి మరిగించుకొని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అందులో హనీ వేసుకొని తాగుతాను అనమాట. తర్వాత ఈ ముక్కల్లోకి కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకున్నాను, అలాగే కారము, ఆ తర్వాత కారం అనేది పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటే కారం కూడా తక్కువ వేసుకోండి. ఇంకా కారం మీ టేస్ట్ తగ్గట్టుగా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని కొద్దిగా వాటర్ని వేసేసుకొని విజిల్ పెట్టుకొని ఉడికించుకోవడమే. సో పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం ధనియా పొడి, జీలకర్ర పొడి, కసూరి మెంతి, అలాగే కొంచెం కొబ్బరి పొడి వేసేసి దించేసాను అంతే. ఇంకా అదే అదొక లాస్ట్ క్లిప్ ఒక్కటి చూపించలేదు. సో కారం వేసి మగ్గనిచ్చుకొని కొంచెం వాటర్ వేసి ఉడికించుకున్నాక దించినాక ఇవన్నీ వేసుకోవాలి. కొబ్బరి పొడి, కసూరి మెంతి వేసుకోవడం వల్ల మెంతి కూరతో తిన్న ఫ్లేవర్ వస్తుంది. ఆ తర్వాత కొబ్బరి వేయడం వల్ల మంచి అరోమా వస్తుంది కర్రీకి. సో అదనమాట. సో అక్కడితోనైతే కర్రీ అయిపోయింది. జస్ట్ వ్లాగ్లో కర్రీ రెసిపీ షేర్ చేయాలని చెప్పి ఇంకా నా స్టైల్లో వంకాయ టమాటా ఆలు ఎలా చేయాలనేది చూపించాను అనమాట అంతే. సో వంట అయితే కంప్లీట్ అయిపోయింది. సో అందుకని చెప్పేసి అంటే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదంటే జస్ట్ బ్రెడ్, మా పాపకైతే బ్రెడ్ మధ్యలో చీజ్ పెట్టించేసాం. మేము బ్రెడ్ కొంచెం టోస్ట్ చేసుకొని చాయ్ పెట్టేసుకొని తినేసాము. ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ చేయాలి అంటే ఇడ్లీ, దోశ, వడ, పూరి ఇవి చేయాలి. వడ, పూరి ఆయిల్ ఫుడ్ కాబట్టి వీక్లీ వన్స్, ఫిఫ్టీన్ డేస్కి వన్స్ చేస్తాను. ఆ తర్వాత ఇడ్లీ, దోశ అవి బ్యాటర్లు ఉంటే గుంట పొంగనాలు చేస్తాను. మిగతా టూ డేస్ ఏం చేయాలి, ఉప్మాలు చేసుకోవాలి. ఉప్మాలు చేయాలంటే మా చిట్టి తల్లికి అసలు పోతలేదు, ఉప్మాలు వద్దు అంటుంది. ఇంకా బ్రెడ్ ప్యాకెట్ డేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి బ్రెడ్ టోస్ట్ చేసుకొని తినేసామన్నమాట. ఇంకా అదే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఆ తర్వాత ఈరోజు ఇల్లు ఊడుస్తూ తుడుస్తూ బట్టలు పిండుతూ ఒక టాపిక్ అయితే డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో ఏ చిన్న విషయం జరిగినా తల్లినే అంటారు కదండి, ఇంకెవ్వరిని ఏమనరు. ఆ టాపిక్ గురించి మాట్లాడుకుందాము. సో అంటే చిన్నప్పుడు మా మమ్మీతో జరిగిన విషయాలన్నీ ఇప్పుడు నాకు పెళ్ళైనాక ఇంట్లో జరుగుతున్నాయి. అవి ఏంటివంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము స్కూల్కి కానీ కాలేజ్ కానీ జాబ్ చేసేటప్పుడు కానీ తయారయ్యేటప్పుడు ఏదైనా డ్రెస్ మీదకి చున్నీ కనిపించలేదనుకోండి, మమ్మీ నా చున్నీ ఎక్కడ పెట్టావు అని చెప్పేసి మమ్మీ మీదనే అరిచేస్తాము. ఆ తర్వాత టిఫిన్ బాక్స్ కొంచెం కర్రీ చేయడం లేట్ అయిపోయింది అనుకోండి, ఇంకా కర్రీ కాలేదా, పొద్దున లేస్తావు, పొద్దున్న నుంచి ఏం చేస్తావో అర్థం కాదు, అట్లానే వంట రూములో కూర్చొని ఉంటావు, మాకు బాక్సులు పెట్టావా అని చెప్పేసి అలా తిడతాము, అలా కోపడతాము. ఆ తర్వాత బాక్స్ పెట్టించినాక ఆ కర్రీ ఒకవేళ నచ్చకపోతే ఎప్పుడు చూసినా ఇదే కర్రీ చేస్తావు మమ్మీ, వేరే కర్రీ చేయవా, ఇదే టిఫినా, ఇంక వేరే టిఫిన్ చేయవా, అందరు అవి తెచ్చుకుంటారు ఇవి తెచ్చుకుంటున్నారు అని చెప్పేసి అలా కంపేర్ చేస్తాము. ఆ తర్వాత ఇంటికి వచ్చేసరికి మమ్మీ అలసిపోయి పడుకుందంటే, మమ్మీ మా కోసం ఏం చేయలేదా, ఆకలేస్తుంది, ఏమైనా చేయకపోతే ముందే చెప్పొచ్చు కదా, మేము ఏమైనా తెచ్చుకునే వాళ్ళం వచ్చేటప్పుడు. అంటే ఒకప్పుడు జెప్టోలు స్విగ్గీలు లేవు కదా అలా అంటూ. ఆ తర్వాత గిన్నెలో అన్నం ఉన్నా లేకపోయినా ముందైతే భర్తకు పెట్టాలి, పిల్లలకి పెట్టాలి, మిగిలితే మనం తిందాం, లేకపోతే మనం ఒక్కరి కోసం ఏం వండుకుంటాం అని చెప్పేసి తల్లులు లంచ్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ స్కిప్ చేసిన రోజులు ఎన్నో రోజులు ఉంటాయి, అసలు లెక్క పెట్టలేం అన్ని రోజులు ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రతి ఫ్యామిలీలు ప్రతి ఇంట్లో అవుతూ ఉంటాయి. అంతేకాకుండా ఒకవేళ పిల్లలు బాగా లావు అయిపోయారనుకోండి, ఆ పిల్లలు ఇంత లావు చేసేస్తుంది తల్లి, ఏం పెడుతుందో రోజు ఆయిల్ ఫుడ్ పెడుతుందేమో అని అలా అని చెప్పి తల్లినే అంటారు. అదే పిల్లలు బక్కగయ్యారు అనుకోండి, ఏం పెట్టట్లేదా ఫుడ్, ఏం తినట్లేదా పిల్లలు, ఎందుకు ఇంత బక్కగా అవుతున్నారు, చూసుకోవాలి కదా, ఈ మాత్రం చేసే పని ఏముంటుంది అని చెప్పేసి మళ్ళీ తల్లినే అంటారు. సో పిల్లల విషయంలో ఏ చిన్న విషయం జరిగినా తల్లులే అంటారు.
అలాగే భర్త ఆఫీస్ కొద్దిగా లేట్ అయితే, సో నువ్వు పొద్దున వంట లేట్ చేసావు అందుకని లేట్కి వెళ్ళాల్సి వచ్చింది, మా ఎండీతో తిట్లు పడాలి నాకు అని చెప్పేసి అట్లా భార్యనే అంటారు. ఆ తర్వాత భార్య ఇంట్లో ఏదైనా వర్క్ చేసుకుని ఉంటే, ఎప్పుడలా పని చేస్తూనే ఉంటావు, ఒక్కోసారి కూర్చొని వచ్చి ముచ్చట పెట్టొచ్చు కదా, ఎప్పుడు చూసినా పని చేసుకుంటూనే ఉంటావు అని చెప్పేసి అలానే భార్యనే అంటారు. అంటే ఇంట్లో యజమాని హస్బెండ్ ఎలా అవుతారో పని మనిషి అమ్మ అవుతుందేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఏ చిన్న విషయాలైనా, ఏ తప్పులు జరిగినా, తన తప్పు ఉన్నా ఒప్పు ఉన్నా లేకపోయినా, తన టాపిక్ ఉన్నా లేకపోయినా ఆఖరికి చివాట్లు పడేది, ఆఖరికి రౌండప్ అయ్యేది, రౌండ్ ఫిగర్ అయ్యేది అమ్మ ఒక్కతేనండి. సో అలాంటి అమ్మని మనం ఒక్కొక్కసారి అర్థం చేసుకోము, మిస్అండర్స్టాండ్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా తొందరపాటులో ఎన్నో అంటూ ఉంటాము. అప్పుడు మనకు తెలీదు. బట్ మనము ఒక భార్య అయినాక, ఒక అమ్మ అయినాక మనకు తెలుస్తుంది, అరే అప్పుడు చిన్నతనంలో ఎన్నిసార్లు నోరు చే నోరు జారి చే చేయి జారిపోయిందే, ఎన్నిసార్లు నోరు చే జారి చేసుకున్నాము మనము అమ్మ విషయంలో, ఎన్నిసార్లు మాటలు అన్నాము అని చెప్పేసి మనకు తిరిగి ఎక్స్పీరియన్స్ వచ్చాక కానీ ఆ విషయానికైతే మనము న్యాయం చేయలేము. దీన్ని ఎంతమంది అగ్రి చేస్తారో కామెంట్ చేసేయండి. ఇంకా నా క్లీనింగ్ అయిపోయింది. ఇంటి ముందుకు పూలు వస్తే తీసుకున్నాను. మధ్యలో చిన్న చాయ్ అండ్ బ్రెడ్ తినేసాను. నా చిట్టి తల్లి వదిలిపెట్టింది. ఇంకా ఈ విషయాల్లో కూడా వదిలిపెట్టిన విషయం చెప్తాను. పిల్లలు సామ్ సామ్ తిండి తిని వెళ్ళిపోతారు. ఆ వదిలేసింది పడేయడం ఎందుకులే, కష్టపడి చేసాము అని చెప్పేసి అది మన పొట్టలో వేసుకుంటాము. ఇంకేమైనా మిగిలిన మన పొట్టలోనే వేసుకుంటాము. దానివల్ల ఒళ్ళు లావైతుంటే జనాలు ఏమంటారంటే, ఇంట్లో కూర్చొని తింటుందేమో అందుకని ఇంత లావైతుందేమో అంటారు. కానీ బ్యాక్గ్రౌండ్లో ఆపరేషన్లు అయిన సంగతి, బ్యాక్గ్రౌండ్లో ఎంత బాధ ఉన్నా కూడా బాధ మనసుకు తెలుస్తుంది అని బాడీకి తెలియదు కదా. కొన్ని కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల లావ్ అయిపోతే ఇంత లావైన దానికి కూడా తిట్లే పడుతూ ఉంటాయి. సో అలా జనరల్గా ప్రతి ఒక్కరింట్లో జరిగే ఒక్కొక్క విషయం, ప్రతి ఇంట్లో జరిగే కామన్ సంగతులు ఎందుకో వ్లాగ్లో షేర్ చేయాలనిపించి షేర్ చేశాను. సో ఎంత ఎందుకు చెప్పాను అంటే, నిన్న యూట్యూబ్లో ఒక షార్ట్ చూశాను. సో ఆ షార్ట్లో ఆమె అంటూ ఉంటుందన్నమాట, పిల్లలకి తక్కువ మార్కులు వచ్చినా తల్లినే అంటారు, పిల్లలకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా తల్లినే అంటారు, పిల్లలు సరిగా పండుకోకపోయినా తల్లినే అంటారు, పిల్లలు సరిగా చదవకపోయినా తల్లినే అంటారు, పిల్లలు సరిగా ఆడకపోయినా తల్లినే అంటారు, అన్నిటికీ తల్లినే అంటారు. ఎందుకు తల్లి ఏం చేసింది అని చెప్పేసి ఒక అది చూపించడం మనకు కామెడీ షార్ట్గానే చూపించారు కానీ దాని బ్యాక్గ్రౌండ్లో చాలా మీనింగ్ ఉంటుందన్నమాట. సో అది గుర్తొచ్చి అదే టాపిక్ ఈరోజు డిస్కస్ చేద్దామని అనిపించింది. ఏ తప్పు అయినా చివరికి అనేది భార్యని తల్లినే. ఇంకా అసలు అనేవాళ్ళు కూడా ఒక భార్యలో ఒకప్పుడు తల్లులే అని ఎందుకు అర్థం కాదో అర్థం కాదు.
So that's the topic. ఈరోజు టాపిక్ మీద డిస్కస్ చేసింది. ఇంకా అన్నీ మాట్లాడుతూ నా ఇంట్లో పనులు అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను నేను కూడా. ఇంకా ఫ్రైడే కదా, ముందైతే మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసేసుకుంటున్నాను ఫ్రెష్ అప్ అయిపోయి. అండ్ థర్స్డే రోజు నేను దీపారాధన చేసుకోలేదండి. సో దీపారాధన చేసుకోలేదు, దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసుకోవాలి, అంత పనులు ఎక్కువైపోయాయి అనమాట. So and twenty one days yoga challenge అని చెప్పేసి యూట్యూబ్లో నేను ఛాలెంజ్ చేస్తున్నాను. సో అంటే మన లాస్ట్ మండే నుంచి నేను యోగా చేస్తున్నాను. యోగా కూడా చేయలేదు, ఇంకా ఫ్రైడే రోజు ఈవినింగ్ చేశాను. మార్నింగ్ సెక్షన్స్ ఉంటాయి six thirty, seven thirty, eight thirty and evening five, six, seven ఆ సెక్షన్స్లో ఉంటాయి అన్నమాట. ఈవినింగ్ మంచిగా తిన్నాక చేయడం ఎందుకని నాకు చేయబుద్ధి కాక నేను చేయను, బట్ ఇంకా చేసేసాను. నేను ఈవినింగ్ చేశాను. Morning eight thirty to nine fifty forty five minutes yoga ఉంటుంది. అది చేసుకున్నాక ఇంకా బాగా చేసుకొని దీపారాధన చేసుకుంటాను. నేను అదంతా చేసుకుంటే టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి ఇంకా మన గురించి మన గురించి కూడా కొన్ని కొన్ని విషయాలు పట్టించుకోకుండా ఇంట్లో వాళ్ళ గురించి తాపత్రయాలు. అంటే ఇక్కడ దీపారాధన కూడా ఇంత ఇల్లు ఉండి ఇల్లు శుభ్రంగా ఉంటేనే మంచిగా అన్ని కల్చర్స్ వస్తాయి కదా. సో అందుకని ముందైతే దీపారాధన కంప్లీట్ చేసుకుందామని చెప్పి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ తీసుకొని ఇంకా మధ్యలో వన్ వీక్ అయిపోయింది దేవుని సామాన్ అన్ని క్లీన్ చేయక. సో అన్ని తోమేసుకొని దేవుని షెల్ఫ్ అంతా తూడ్చేసి బొట్లు పెట్టేశాను. ఇంకా టైం లేక సింగిల్ సింగిల్ బొట్లు పెట్టాను. నాకు వెంకటేశ్వర స్వామి ఎడిషన్ వ్రతం వ్లాగ్ పోస్ట్ చేసినప్పుడు చా ఒకరు కామెంట్ చేశారు, ఇన్ని బొట్లు పెడుతున్నారు దేవుళ్ళు సరిగ్గా కనిపించట్లేదు అని చెప్పేసి. అది కూడా గుర్తొచ్చి నాకు నేను సింగిల్ సింగిల్ కొంచెం కొంచెంగానే బొట్లు పెట్టాను. సో బొట్లు పెట్టి చక్కగా పూలు వచ్చాయి కాబట్టి పూలతో డెకరేట్ చేసేసి దీపారాధన అయితే చేసుకున్నాను. అండ్ ఫైనల్లీ దీపారాధన అయ్యి ఊదు వేసుకొని తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని కడపలు పూజించుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకునేసరికి టెన్ అయిపోయింది. ఇంకా చాలా బ్యాక్ పెయిన్ కంటిన్యూగా మార్నింగ్ సిక్స్ లోపల లేచి టెన్ వరకు అలా రిలాక్స్ అవ్వకుండా కంటిన్యూగా పనులు చేస్తుంటే ఎలా ఉంటుంది చెప్పండి. సో ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి మళ్ళీ ఒక బ్రెడ్ స్లైస్ కొంచెం టోస్ట్ చేసుకొని తినేసాను అనమాట. సో ఇంకా మా చిట్టి తల్లికి ఫస్ట్ త్రీ డేస్ ఆఫ్ డేసే, ఇంకా సెకండ్ సాటర్డే అయితే కంప్లీట్గా హాలిడే ఇచ్చారు. ఇంకా తను వచ్చాక లంచ్ కూడా కంప్లీట్ చేసాము. ఇలా బట్టలు ఆరిపోయాయి, మడత పెట్టాను, మళ్ళీ వర్షం వచ్చేలా ఉందని చెప్పి తెచ్చాను, కొన్ని మళ్ళీ బయట ఆరేసాను. ఇంకా లంచ్లోకి టమాటా ఆలు కర్రీ అండ్ టమా అండ్ మామిడికాయ పచ్చడి, కొన్ని చిప్స్, పెరుగు పెట్టేసుకొని లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఒక కొద్దిగా మధ్యాహ్నం అయితే నాప్ తీసుకున్నాను. ఎందుకో అలసిపోయినట్టుగా అనిపించేసింది. సో నా బాగా నిద్ర పట్టింది. ఇంక మళ్ళీ కాఫీ పెట్టుకొని తాగేసాను. షుగర్ ఎంత అవాయిడ్ చేద్దామని షుగర్కి బాగా అడిక్ట్ అయిపోతున్నానేమో అనిపిస్తూ ఉంటుంది ఈ మధ్యన. సో నెక్స్ట్ వచ్చేసి ఆ సాయంత్రానికి మళ్ళీ కూరగాయలు అన్నీ కట్ చేసుకొని పిండి రెడీ చేసుకొని చపాతీల కోసము, ఇంకా రేపటి కోసం గంగవాళికర పప్పు, గోరుచిక్కుడుకాయ వేపుడు, అలాగే కొంచెము దోశ పిండి ఉంది. సో గుంట పొంగనాలు చేద్దామని చెప్పి వాటికి అన్నిటికీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. సో చపాతీలు చేసేసాను. అండ్ ఫైనల్లీ కొద్దిగా బ్రెడ్ ఇంకా మిగిలిపోయింది లాస్ట్ డే అని చెప్పేసి బ్రెడ్తోని డిజర్ట్ చేశాను. బ్రెడ్ డబుల్ కా మీఠా చేశాను. సో ఆ రెసిపీ షార్ట్లో షేర్ చేస్తాను. దాన్ని హల్వా అంటారా, డిజర్ట్ లేకపోతే డబుల్ కా మీఠా అంటారా, మీ ఇష్టం. మేమైతే డబుల్ కా మీఠా అంటాం. మా స్టైల్లో, మా అమ్మ స్టైల్లో మేము ఇలానే చేస్తాము. సో వచ్చేసేసి ఇంకా డిన్నర్లోకి చపాతీ, ఆలు కుర్మా, ఆ తర్వాత ఇవన్నీ తినేసాము, డిజర్ట్ తినేసాము. మధ్యలో మా వారు సమోసా తీసుకొచ్చారు. నాకు ఇష్టమైన స్నాక్స్లో సమోసా ఒకటి అనమాట. సో సమోసా రోజు పెట్టినా తింటాను నేను, అంత ఇష్టం నాకు. సో డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసుకొని స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసుకొని and finally night skin care routine చేసుకొని ఇంకా పడుకోవడమే అనమాట. సో అంతేనండి ఫ్రైడే వ్లాగ్. సో అక్కడితోనైతే వ్లాగ్ ఎంతో ఎండ్ చేసేస్తున్నాను. సో అమ్మకి ఇవ్వాల్సిన ప్రయారిటీ అమ్మకి ఇవ్వండి, భార్యకి ఇవ్వాల్సిన ప్రేమని భార్యకి ఇవ్వండి. ప్రతి దాన్ని ఎవరో ఒకరి మీద నూకాలి, దోసేయాలి అని చెప్పేసి కాకుండా ఎందుకు అలా అవుతుందో బిహైండ్ రీజన్ కనుక్కోవాలి. కానీ ఏదో ఎవరో ఒకరు ఉన్నారు ఖాళీగా అని చెప్పేసి వాళ్ళ మీద ఆ తప్పులన్నీ రుద్దడం కరెక్ట్ కాదు. అంటే ఇదంతా మనం చేసే ఉంటాం, చిన్నప్పుడు అమ్మని అనే ఉంటాం, అమ్మని మిస్అండర్స్టాండ్ చేసుకునే ఉంటాము. బట్ మనకి ఎక్స్పీరియన్స్ వచ్చినాక దాన్ని రియలైజేషన్ అవుతాం చూడండి, అప్పుడు బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎనీవే, పేరెంట్స్ని ప్రేమించండి, పేరెంట్స్ని హ్యాపీగా ఉంచండి. That's the vlog of Friday. Friday vlog నచ్చితే please like, comment and subscribe. పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే next time video shorts upload చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. హ్యాపీ వీకెండ్, బాయ్, నమస్తే.